మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టకరమైన భాగ్యాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ ఈ కడవరి దినాల్లో దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడానికి రోమపత్రికలో చెప్పినట్లు ప్రభు చిత్తాన్ని తెలుసుకుని దాన్ని బట్టి నడవమని ప్రభు పన్నెండవ అధ్యాయంలో తెలియజేశారు. కనుక దేవుని సేవకులైన విశ్వాసులైన ప్రతి ఒక్కరూ కూడా మనం దేవుని సంఘం, క్రీస్తు అంటుపట్టబడినటువంటి వారు, క్రీస్తు అవయవాలుగా మార్చబడవలసినటువంటి వారు. ఈ భూమి మీద మన ఇష్టం, మన ఆలోచనలన్నీ కూడా పాతిపెట్టబడి దేవుని సంఘంలోకి వచ్చాం కనుక జీవము కలిగిన దేవుని ఆలయంలో మనం ఆలయమై ఉన్నాం కనుక మనం క్రీస్తుకు తగినట్లుగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, క్రైస్తవ కార్యక్రమాల్లో కొబ్బరాకులతో పందిర్లు వేయవచ్చా అని అడుగుతూ ఉన్నారు. ఈ తెలియనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఈ భూమి మీద. ఎందుకంటే చాలా పెళ్ళిళ్ళలో, గృహప్రవేశాల్లో కూడా క్రైస్తవులు ఈ కొబ్బరి చెట్టులు ఆకులతోటి పందిర్లు వేస్తూ ఉంటారు. మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాం. ఇది కూడా పెద్ద భూతద్దం పెట్టి చెప్పాలా, ఇది కూడా పెద్ద విచిత్రమా, ఇది ఏమైనా పెద్ద పాపమా అనేటువంటి బోధకులు ఉన్నారు. ఒకసారి నేను విన్నది ఏంటంటే, ఒక పాస్టర్ గారు అయితే పందిరేయకపోతే నేను పెళ్లి కొడుకుని చేయను అన్నాడట. ఆ మహానుభావుడు మరి మరి పిలుపు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ పందిరేయకపోతే నేను కార్యక్రమం చేయను అన్నాడట. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఈ కార్యక్రమాల్లో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమాల్లో కూడా ఈ పందిర్లని, ఈ మామిడాకులని, ఇవి క్రైస్తవ కార్యక్రమాల్లో లేదా గృహప్రవేశాల్లో లేదా పెళ్ళిళ్ళు కార్యక్రమాల్లో ప్రాముఖ్యంగా వీటిని ఒక క్రైస్తవుడు తమ గృహాలు ఎదుటకుండా దాన్ని నిర్మించొచ్చా అని మనం ఆలోచిద్దాం. అయితే దీని గురించి, దీని చరిత్ర గురించి పరిశుద్ధ గ్రంథంలో ఉండదు, కానీ ఒక మతస్థులు దీన్ని పాటిస్తారు. వారిని మనం గౌరవించాలి, ప్రతి మతాన్ని గౌరవించాలి. వాళ్ళ ఇష్టం అది. ఎందుకంటే వాళ్ళు మతంలో ఉన్నటువంటి ఆ గ్రంథాలు చెప్పే కనుక వాటిని బట్టి వారు నడుస్తూ ఉంటారు. అది హిందువులైనా, ముస్లిమ్స్ అయినా, బౌద్ధులైనా, ఎవరైనప్పుడు కూడా వాళ్ళు మత గ్రంథాలను బట్టి వారు నడుచుకుంటారు. అది వాళ్ళ ఇష్టం. అయితే ఈరోజు నేను వారిని విమర్శించట్లేదు లేదు, కానీ ఈ పందిరి అనేది వాళ్ళు ఎందుకు వేస్తారు, వాళ్ళ విశ్వాసం, వాళ్ళ నమ్మకం ఏమిటంటే, కొబ్బరి చెట్టుని శాశ్వత శుభము అని వారు భావిస్తారు. తర్వాత దాన్ని కల్పవృక్షము అని కూడా సంబోధిస్తారు. కొబ్బరి చెట్టు మరొక పేరు ఏంటంటే కల్పవృక్షం అంటారు. ఈ చెట్టుని లో ఉన్నటువంటి ఆకులు తెచ్చి ఎందుకు పందిరేస్తున్నారంటే ఆ కార్యక్రమాల్లో దారిద్ర్యం కానీ దుష్ట శక్తులు దూరం చేయటానికి కొబ్బరాకులు దుష్ట శక్తులను దూరంగా ఉంచుతాయని వాళ్ళ ఒక నమ్మకం అన్నమాట. కొబ్బరాకులు దుష్ట శక్తులు రాకుండా శుభకరంగా ఆ కార్యక్రమం శుభకరంగా జరగాలని వారు ఆ ఆకులు తెచ్చి పందిరేస్తారు. తర్వాత ఈ తోరణాలు ఎందుకు కడతారంటే వారికి ఒక దేవతలు సంబంధించినటువంటి వారు వివాహం జరిగిందని వాళ్ళకు గుర్తుగా ఆ తోరణాలు పట్టుకొచ్చి శుభం జరుగుతుందని వారు ఆ పందిళ్ళు కడతా ఉంటారు. తర్వాత ఆ పెళ్లి సమయాల్లో పంచభూతాలన్నీ కూడా వీళ్ళ ఆధీనంలో ఉంటాయని, కొబ్బరి ఆకులు ప్రకృతి దేవతల కృప అనేది ఉంటుందని, ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాల యొక్క ఆ దేవతల కృప వారికి జరుగుతున్న కార్యక్రమంలో జరుగుతున్న వారికి ఉంటుందని వాళ్ళ ఒక నమ్మకంతో దీన్ని వేస్తూ ఉంటారు. తర్వాత ఆ ఈ కొబ్బరాకులతో వేసేటువంటి పందిర్లు మరొక విశ్వాసం వాళ్ళకి ఏమిటంటే వారి జీవితం ఎప్పుడూ పచ్చగా ఉండాలని, వారు జరుగుతున్నటువంటి ఆ శుభకార్యంలో ఎప్పుడు కూడా ఎటువంటి కీడు దోషాలు కలగకుండా ఉండాలని, ఆ పందిరి దేవత మండప దేవత ఆశీస్సులు అనేవి ఆ పెళ్లి కుమారులోను ఆ గృహాల్లో నిత్యము ఉండాలనేటువంటి ఒక నమ్మకంతో వాళ్ళు చేస్తూ ఉంటారు. చెప్పండి, ఈరోజు క్రైస్తవుడిగా పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్నటువంటి నీవు నీ మనస్సాక్షిని అడుగు. నీవు మతం వద్దని నాకు యేసుప్రభు కావాలని మీరు వచ్చారు. మరి యేసుప్రభు కావాలని వచ్చినటువంటి మీరు మరి మతం వద్దనుకున్నటువంటి మత సంబంధమైనటువంటి ఆ క్రియలు మీకెందుకు? వాళ్ళు చేసేటువంటి ఆ క్రియలు, ఆ దేవతలు మాకొద్దు, ఆ మతం మాకొద్దు, మాకు నిజదేవుడు కావాలి, గొప్ప దేవుడు కావాలని వచ్చారు బైబిల్ పట్టుకొని. వచ్చిన మీరు ఏం విడిచిపెట్టి వచ్చారు? మీరు దేవునిలోకి బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్తున్నారు అంతేనా? ఇంకేమీ లేదా? మరి యేసుక్రీస్తులోకి వచ్చినటువంటి మీరు లోకంలో ఉన్నటువంటి ఈ మూఢాచారాల్ని, లేకపోతే ఈ హైందవులు నమ్ముతున్నటువంటి సిద్ధాంతాల్ని వదిలొచ్చారా మీరు?
విషయం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు వస్తువులు ఏదో ఉంటుందని నమ్ముతారు. వాళ్ళు పసుపులో ఏదో ఉందని, కుంకుమలో ఏదో ఉంటుందని, లేకపోతే ఆ చెట్లు ఏదో ఉంటుందని, లేకపోతే ఈ ఆకులు ఏదో ఉంటుందని వాళ్ళకి ఒక నమ్మకం, వస్తువులు ఏదో ఉంటుందని. కానీ క్రైస్తవుడికి విశ్వాసం ఎందులో ఉండాలంటే వస్తువుల మీద కాదు కదా. కొందరు పాస్టర్లు ఏం చేయారు తెలుసా? ఆక్సిజన్ కోసం కడుతున్నారు అన్నారు. సత్య సేవకులారా, ఆక్సిజన్ అనేది ఆకు తెంపేస్తా ఆక్సిజన్ రాదు. చెట్టు పట్టుకొచ్చి కట్టేస్తే ఆక్సిజన్ వస్తుంది. ఆకులు తెంపితే ఆక్సిజన్ రాదు. ఆకులు తెంపితే ఆక్సిజన్ ఎలా వస్తుంది? చెట్టు ఫలంగా కొబ్బరి చెట్టు పట్టుకొచ్చి గుమ్మెదురుకుండా కట్టేవనుకో అది ఆక్సిజన్. అందుకని చెట్టు నుంచి తెంపిన ఆకు పట్టుకొచ్చి కడితే ఆక్సిజన్ ఎలా వస్తుంది? ఈ లాజిక్ తెలియదా? కాబట్టి ఈరోజు మీరు ఏదో చేయాలనుకుంటున్నారు, మీకు కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. క్రైస్తవులు ప్రాముఖ్యంగా వినండి. మీరు వస్తువుల్లో ఏదో ఉందని, వాటి వల్ల ఏదో శుభం కలుగుతుందని మీరు నమ్మితే మీరు దేవునికి ఇంకేం విలువ ఇచ్చినట్లు, ఆయన శక్తిని ఏమి నమ్మినట్లు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరు వచనంలో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యమన్నాడు. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకు వారికి ఫలము దయచేవాడు అని నమ్మవలను కదా. అంటే ఒక క్రైస్తవుడు, మందిరం చర్చికెళ్ళే క్రైస్తవుడు, బాప్తిసం పొందినోడు దేవుని మీదే కదా విశ్వాసం ఉండాలి. ఆయన వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, ఆయనే ఫలం ఇచ్చేవాడని, ఆయనే శుభమిచ్చేవాడని, ఆయనే సమస్తం జరిగించేవాడని నమ్మాలి కదా. మరి మీకు ఈ ఈ వస్తువులతోటి, ఆకులతోటి మీకు పనేంటి? ఆలోచించండి. రెండో విషయం ఏంటంటే సహోదరులారా, హెబ్రీ పత్రిక మూడు పన్నెండు, జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవరందనూ ఒకవేళ ఉండినేమని జాగ్రత్తగా చూసుకున్నాడు అన్నాడు. అంటే జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టే దుష్ట హృదయం అంటే విశ్వాసం దేని మీదకి వెళ్ళిపోతుంది? వస్తువుల మీదక, ఆకు మీదక, పందిర్ల మీదక? క్రైస్తవుడిగా నువ్వు పందిరేస్తేనా నీకు శుభమా? శుభం అనేది క్రీస్తు వల్ల వస్తుందా? శుభము కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, సర్వోన్నతమైన స్థలములలో ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని అన్నాడు. ఆయనకిష్టులైన మనుషులకు దేవుడే కదా శుభం ఇచ్చేది. అపాయాలన్న కీడులు ఇవన్నీ తొలగించేదంతా కూడా దేవుడే కదా. కీడులు అపాయాలు అనేవి ఏ మూల నుంచి వస్తాయి?
కాబట్టి ఈరోజు గుర్తించాలి. అయితే ఈ విశ్వాసము లేని ఈ దుష్ట హృదయం సంబంధించిన ఈ క్రైస్తవులు నేడు నిజంగా మీరు దేవుని శక్తితో చాలా వేలాకొలవాడుతున్నారు. ఓ పక్క నుంచి ప్రభు నమ్ముకున్నాను అంటున్నారు. మీ ఇంటికి గుమ్మ గుమ్మాలకి మరి గుమ్మడికాయలు ఏలాడి తీసేవాడు ఒకడు, ధాన్యం మూటలు ఏలాడి తీసేవాడు ఒకడు. మరి వీళ్ళకి విశ్వాసం ఉందంటారా? ఆలోచించండి. ఈరోజు క్రీస్తులో నేనున్నాను, యేసుక్రీస్తు నమ్ముకున్నాను అన్నటువంటి వాడు మరలా ఈ లోక సంబంధమైనటువంటి నీ విడిచిపెట్టినటువంటి ఆ మతం జోలికి ఎందుకు వచ్చి, ఆ మతాన్ని విడిచిపెట్టి క్రైస్తవులోకి ఎందుకు వచ్చావు? అందులోనూ ఉండొచ్చు కదా. నేను ఎవడు రమ్మన్నాడు? నిన్ను ఎవడు రమ్మన్నాడు క్రైస్తవ్యంలోనికి? వారు వచ్చి నువ్వు ఎట్లా ఉండాలి? అందుకే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఎఫెసీ పత్రికలో చెప్పాడు ఒక హెచ్చరిక. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకునవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఈ వాక్యం తెలియదా మీకు? మీ పాస్టర్ ఎప్పుడు చెప్ప ఎలాంటి చెప్పడు. మీ పాస్టర్ ఎప్పుడు కూడా నువ్వు ఎక్కడ వెళ్ళిపోతావని నీకు అనుకూలంగా మారిపోయాడు. పిలుపులేని దొంగ. అన్యజనుల త్రోవలోకి వెళ్ళకూడదని చెప్పాడు దేవుడు మత్తయి సువార్తలో. నీ పాస్టర్ దొంగ ఎందుకంటే నీకు చెప్పట్లేదు, మోసగించాడు, నిజం చెప్పట్లేదు. నిజం ఎందుకు చెప్పట్లేదంటే నువ్వు వినవు. ఒకవేళ చెప్పాడంటే నువ్వు ఈ పాస్టర్ కాకపోతే మరొకటి చేత చేయించుకుంటానని చెప్పేసి భయం, ఎక్కడ వెయ్యి రూపాయలు పోతాయి అనేటువంటి భయం, జనాలు నిలబెట్టుకోవాలని. అబ్బాయి ఎంత బాగా చేస్తాడు ఈ పాస్టర్ గారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు కళ్ళు తెరవండి. దేవుని యొక్క సేవకులు సంఘాల వైపుకు తిరగకూడదు, సంఘమే దేవుని వాక్యం వైపు తిరగాలి. మీరు చేసేటువంటి ఈ పనికి మాలినటువంటి పెంట బోధల వల్ల, ఈ పెంట ఆలోచనల వల్ల, ఈ మూఢ వ్యవస్థ వల్ల ఈరోజు క్రీస్తు నామం అవమానపరచబడుతుంది. ఒకవేళ కానీ మీకు ఒకవేళ విడిపించే దమ్ము లేనప్పుడు సేవలోంచి తప్పుకోండి. ఒకవేళ క్రైస్తవులుగా మీరు ఈ సత్యంగా బ్రతక్కపోతే వెళ్ళిపోండి, మీరు ఆ పాత మార్గంలో పోండి. ఎవడొద్దన్నాడు మిమ్మల్ని? యేసుప్రభుకి ఏం నష్టమేమి కాదు, లేదా దేవుని సేవకులకి నష్టమేమి కాదు. కాబట్టి దేవుని బిడ్డలు జ్ఞాన హృదయం కలిగి ఏది దేనికి చేస్తారు, ఏది చేయకూడదు. వస్తువుల మీద మనకు నమ్మకం ఉండకూడదు. మనం నమ్మేది దేవుణ్ణి, దేవుని మీద విశ్వాసం ఉంచాలి. మేలైన కీడైన ఆయనే చేస్తాడు. సమస్తం ఆయన చేతుల్లో ఉంది. కాబట్టి ఆయన నమ్ముకుంటే నువ్వు ఆయన మీద ఆధారపడి జీవించు. దేవుడు మీకు మనోనేత్రాలు తెరుచునుగాక. ఆమేన్.